Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కథా శీర్షిక స్వధర్మం. ఈ పిల్లల నీతి కథ వార్తా దినపత్రికలోని మొగ్గ అన్న పేజీలో 7వ తేదీ సెప్టెంబర్ నెల 2018న ప్రచురింపబడింది. పూర్వం దండకారణ్యంలో తామరలతో నిండిన ఒక కొలనులో అనేక మండూకాలు నివసిస్తూ ఉండేవి. అందులో బలిష్టంగా ఉండి నియంత్రణ సామర్థ్యాలున్న విరూపుడు అనే మండూకం వాటికి నాయకుడిగా ఉండేది. దానికి అదే చెరువులో నివసించే అనంగుడు అనే కొంగ స్నేహితుడు. ఒకసారి వర్షాలు లేక చెరువు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. అనంగుడి బంధుగణమంతా వలస వెళ్ళసాగాయి. అనంగుడికి మాత్రం స్నేహితుని వదిలి వెళ్ళబుద్ధి కాలేదు. అందుకని అది, మిత్రమా, నీవు నాతో వస్తే మనం మరొక చెరువు దగ్గరకు వెళ్ళి సురక్షితంగా ఈ కరువును ఎదుర్కోవచ్చు. కాబట్టి నువ్వు నాతో రా అని పిలిచింది. దానికి విరూపుడు, లేదు మిత్రమా, నేను కేవలం నా సుఖం మాత్రమే చూసుకోలేను. మరికొంచెం నీరుంది కదా, ఇది కూడా ఇంకిపోతే అప్పుడు వస్తాను అని చెప్పింది. కొంగ తన స్నేహితులు ఎంత పిలిచినా వెళ్ళక తన స్నేహితుడు ఎలా ఉంటే అలా ఉండగలనని భావించి వెళ్ళలేదు. కానీ కొన్నాళ్లకు పూర్తిగా నీరు ఇంకిపోయింది. అనంగుడు ఎంత వెదికినా విరూపుడు కనిపించలేదు. అప్పుడు కొంగ నీరు లేక తన స్నేహితుడు మరణించాడని భావించి బాధపడి నీటికై వెదుకుతూ వెళ్ళసాగింది. కానీ ఎండ తీవ్రతకు సొమ్మసిల్లి పడిపోయింది. ఆకాశంలో వెళ్తున్న మరో కొంగ దానికి నీరిచ్చి తనతో వేరొక నీటి చెలమ దగ్గరికి తీసుకుపోయి దాని ప్రాణాలను రక్షించింది. ఒక సంవత్సరం గడిచాక వర్షాలు పడి చెరువులు నిండాక కొంగ తోటివారితో కలిసి చెరువుకు తిరిగొచ్చింది. కానీ హాయిగా ఆరోగ్యంగా ఉన్న విరూపుణ్ణి చూసి ఆశ్చర్యపోయింది. మిక్కిలి సంతోషించి ఎలా గడ్డు కాలాన్ని ఎదిరించి జీవించావని అడిగింది. అప్పుడు కప్ప తాను ఉభయచరం కావున ఎక్కడైనా బ్రతకగలనని, వర్షాలు వచ్చే వరకు అక్కడే బొరియలో ఉన్నానని చెప్పింది. అప్పుడు కొంగ తన బుద్ధి తక్కువను తెలుసుకుని ఏ జీవికైనా స్వధర్మం అంటూ ఉంటుంది కనుక దాన్ని విస్మరించటం సరికాదని గ్రహించింది. ఇది కేవలం జంతువులకు సంబంధించిన కథగా మాత్రమే కాకుండా తాము నివసించే దేశము, అక్కడి వాతావరణాన్ని బట్టి ఆహార ఆహార్య ఆవాసాలను ఏర్పరచుకోవటం వల్ల మంచి ప్రయోజనాలను పొందగలుగుతారని తెలుసుకోవాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.